గూగుల్ మీట్లో ఉన్న బిడ్డలందరికీ దేవదేవుని పేరిట మరోసారి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఆలస్యం చేయొద్దు, మనకున్న సమయాన్ని సద్వినియోగపరచుకుందాం. ప్రియమైన వాళ్ళ, ఈరోజు మీకు ఒక సందర్భాన్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ సందర్భాన్ని చూపించి నా యొక్క వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. ప్రియమైన వాళ్ళారా, రెండో సమూయేలు గ్రంథం 6వ అధ్యాయంలో ఒక సందర్భం మనకు కనిపిస్తుంది. రెండో సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం నుంచి 1 నుంచి 10 వచనాల్లో మనకు సందర్భం కనిపిస్తుంది. ఆ సందర్భాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వాళ్ళారా, ఈ సందర్భం ఏంటంటే దైవ మందసం అనేది ఫిలిష్తీయుల దగ్గర నుంచి వాళ్ళు భయపడి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ మందసం మాకు అవసరం లేదు అని చెప్పి మందసాన్ని ఫిలిస్తీన్లు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చేస్తారు. అంటే యాక్చువల్గా ఏం జరుగుతుందంటే, ఇజ్రాయెల్ దగ్గర దేవుడు మందసాన్ని ఇస్తాడు. ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు మందసాన్ని ఇస్తాడు. ఎందుకు ఇస్తాడని అంటే, మామూలుగా ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేసేవారంటే, దేవుణ్ణి ఆరాధన చేయడం పూర్తిగా మర్చిపోయారు. దేవుని నామాన్ని మహింపరచడం పూర్తిగా మర్చిపోయారు. అసలు దేవుణ్ణే మర్చిపోయారు. సో దేవుడు ఏం చేశాడంటే ఆలోచన చేశాడు, వీళ్ళని ఎలా నా వైపు తిప్పుకోవాలని చెప్పి మోషేతో మాట్లాడుతున్నప్పుడు మోషేకి మందసాన్ని పరిచయం చేస్తాడు. ఇలా మందసాన్ని తయారు చేయాలి అని చెప్పి మోషే కొన్ని ఇన్స్ట్రక్షన్స్, కొన్ని రూల్స్ పెట్టి మందసాన్ని తయారు చేయమని చెప్తాడు. ఆ మందసాన్ని పూజించమని, లైక్ పూజించమంటే పూజించమని కాదు, ఆ మందసం ఉంటే దేవుని భయం తన వాళ్ళకు ఉంటుందని చెప్పేసి మందసాన్ని ఇజ్రాయెల్ ప్రజలకి ఇవ్వమని చెప్తాడు అనమాట. ఓకే, మందసాన్ని మోషే తయారు చేస్తాడు. తర్వాత మందసం గురించి మాట్లాడదాం. ఆ మందసమే ఇజ్రాయెల్ ప్రజల దగ్గర ఉంటారు. అయితే ఒకసారి ఇజ్రాయెల్కి ఫిలిస్తీన్కి యుద్ధం జరిగేటప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోతారు. అప్పుడు ఆ ఫిలిస్తీన్లు ఏం చేస్తారంటే ఆ మందసాన్ని తీసుకొని పోతారన్నమాట. అయితే ప్రియమైన వాళ్ళారా, మీరు మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయంలో ఇక్కడ చూసుకుంటే ఫిలిస్తీన్ల మందసాన్ని తీసుకెళ్లి చాలా ఇబ్బందులు పడతారు, చాలా శ్రమలు కూడా పడతారు. సో ఏమవుద్దంటే ఆ యొక్క ఫిలిస్తీన్ల మందసాన్ని ఈ మందసం మన ఉండడం ద్వారా మనం చాలా ఇబ్బంది పడతామని చెప్పి ఇజ్రాయెల్ రాజ్యానికి పంపించేస్తారు అన్నమాట. పంపించేసేటప్పుడు ఆ మందసం ఒక పర్సన్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, ఒక వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఆ వ్యక్తి మనకి ఆరోగ్యంలో మనకు కనిపిస్తారు, ఆరోగ్యంలో కనిపిస్తారు. అయితే ఆ ఎవరు అంటే ఆయన పేరు అబీనాదాబు. ఆయన పేరు అబీనాదాబు. అబీనాదాబు అనే ఒక వ్యక్తి ఇంట్లో ఈ మందసం అనేది ఉంటుంది అనమాట. అయితే ఈ యొక్క సందర్భం ఏంటంటే, దావీదు మహారాజు రాజు అయ్యాక ఈ యొక్క అబీనాదాబు ఇంటి నుంచి ఇజ్రాయెల్ ప్రాంతానికి, అనగా అబీనాదాబు ఇంటి నుంచి రాజు యొక్క మందిరానికి, రాజు యొక్క కోటకి ఈ యొక్క మందసాన్ని తీసుకురావాలి, తన దగ్గర ఉంచుకోవాలని ఆశపడతాడు దావీదు. సో ఈ యొక్క అబీనాదాబు ఇంటి నుంచి ఇజ్రాయెల్ ప్రాంతానికి ఈ యొక్క మందసాన్ని తీసుకువెళ్ళాలన్న ఆలోచనతో ఈ యొక్క సందర్భం మనకు కనిపిస్తుంది. ప్రేమ వాళ్ళారా, ఈ యొక్క సందర్భాన్ని మనం జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. ఏం జరిగిందనే విషయాలు మనం మాట్లాడుకుందాం. ప్రేమ చూడండి, 6వ అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి. తరువాత దావీదు ఇజ్రాయెల్లో 30,000 మంది శూరులను సమకూర్చుకొని బయలుదేరి కెరూబుల మధ్య నివసించుచు సైన్యమునకు అధిపతి యగు యెహోవా అనే నామం పెట్టబడిన దేవుని మందసమును అచ్చటి నుంచి తీసుకుని వచ్చుటకై తన యొద్దనున్న వారందరితో కూడా బాయిలా యెహూదాలో నుండి ప్రయాణమాయెను. ప్రియమైన వాళ్ళారా, దావీదు 30,000 మంది శూరులను ఏర్పరచుకుని ఏం చేస్తున్నాడంట, బయలుదేరి కెరూబుల మధ్య నివసించుచు సైన్యములకు అధిపతి యెహోవా అను నామం పెట్టబడిన దేవుని మందసం. మందసం పేరేంటి? సైన్యములకు అధిపతి యగు యెహోవా అని నామం పెట్టబడింది. దానికి ఏమని పేరు పెట్టబడింది? సైన్యములకు అధిపతి యగు యెహోవా అని పేరు పెట్టబడింది. అంటే ఆ మందసాన్ని దేవుడు తన పేరునే పెట్టాడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు తనను చూచి, ఆ యొక్క మందసాన్ని చూసైనా తను నమ్ముతారు, తన మందసాన్ని చూసైనా భక్తి కలిగి ఉంటారని చెప్పి మందసాన్ని ఏర్పరిచాడు. యాక్చువల్గా మందసంలో దేవుని ప్రత్యక్షత, దేవుని యొక్క శక్తి ఉంటుంది అంతే, అంతే తప్ప దేవుడే ఆ మందసం కాదు. ఓకే, ఈ మందసాన్ని ఏర్పాటు చేశాడు. అయితే దావీదు ఏమని ఆలోచన చేశాడంటే, ఆ అబీనాదాబు ఇంట్లో ఎందుకు ఉండాలి, ఆ మందసం దేవుని చేత ఏర్పరచబడింది కదా, సాక్షాత్ మోషే గారు అహరోను గారు ఆ మందసం తయారు చేశారు కదా, కాబట్టి ఆ మందసం మన ఇంట్లో తెచ్చుకుంటే ఏం పోయిందని చెప్పి దావీదు ప్లాన్ చేసుకున్నాడు. మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. ఇప్పుడు కూడా మన ఆలోచనలు దేవుని ఆలోచనలు దగ్గర దగ్గర ఎప్పుడు కూడా ఉండవు. ఓకే, మన ఆలోచన దేవుని ఆలోచనలు ఎప్పుడు కూడా దగ్గర దగ్గర ఉండవు. సో దావీదు అలా ప్లాన్ చేసుకున్నాడు. అయితే ఏం చేశాడు, 30,000 మందిని ఏర్పాటు చేసుకున్నాడు. 30,000 మంది శూరులను ఏర్పాటు చేసుకొని, ఆ మందసం అంత పెద్ద బరువేం ఉండదు, బరువేం కాదు, కానీ తనని ఏర్పాటు చేసుకుని అంటే పెద్ద రచ్చ చేద్దాం అనుకున్నాడు. ఊరందరికీ తెలియాలి, దేశం మొత్తం తెలియాలి అనుకున్నాడు. 30,000 మంది ఏర్పరచుకొని ఆ యొక్క మందసాన్ని తీసుకురావడానికి బయలుదేరారు. ఓకే, ప్రయాణమైన మూడో వచనం చూడండి. వారు దేవుని మందసమును కొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకొని రాగా అబీనాదాబు కుమారులకు ఉజ్జాయును అహ్యోయును ఆ బండిని తోలేరు, కొత్త బండిని తోలేరు. అయితే ప్రియమైన వాళ్ళారా, అబీనాదాబు ఇంటి దగ్గర మందసం ఉంది. అబీనాదాబు ఇంటికి ఈ 30,000 మంది శూరులు, అదేవిధంగా దావీదు తన పనివారు, ఇలా దాదాపు చాలా మంది వెళ్ళారు. చాలా మంది వెళ్ళినట్టు మనం చూస్తాం. అయితే ఆ యొక్క మందసాన్ని అక్కడి నుంచి బయటికి తీసుకురావడానికి వాళ్ళు ఏం చేశారు, ఒక కొత్త బండిని తయారు చేశారు. మంచి బండి, కొత్త బండిని తయారు చేసుకున్నారు. కొత్త బండిని తయారు చేయించి ఆ మందసాన్ని ఏం చేశారు, ఆ యొక్క బండి మీద పెట్టేటట్టు మనం చూస్తాం. ఆ బండికి ముందుగా ఎవరున్నారు, అబీనాదాబు యొక్క పెద్ద కుమారుడు ఉన్నాడు. ఆయన పేరేం పేరు ఇక్కడ రాయబడింది చూడండి. ఆ బండి కొత్త బండిని ఎక్కించి తీసుకొని రాగా అబీనాదాబు యొక్క కుమారుడు ఉజ్జాయును అహ్యోయును. అహ్యోయు అనే వ్యక్తి పెద్ద కుమారుడు ఆ బండిని తోలుతూ ఉన్నాడు. అదేవిధంగా ఉజ్జా అనే చిన్న కుమారుడు, పెద్ద కుమారుడు చిన్న కుమారుడు రాయబడలేదు, వాళ్ళతో ఇలా అనుకుందాం, పెద్ద కుమారుడు చిన్న కుమారుడు అనుకుందాం. అహ్యోయు ఆ యొక్క బండిని తోలుతూ ఉండగా ఈ యొక్క అబీనాదాబు మందసం వెనక, అంటే బండి వెనక ఒక సెక్యూరిటీ గార్డులా నిలబడి ఉన్నాడు. ఇది ప్రాసెస్ జరుగుతుంది. ఈ 30,000 మందితో వెళ్తా ఉన్నారు. చూడండి అక్కడ ఏం జరిగింది. దేవుని మందసం గల బండిని గిబియాల నుండి తీసుకొని రాగా అహ్యోయు దాని ముందు నడిచెను. 5వ వచనం చూడండి. దావీదు ఇజ్రాయేల్ అందరూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధమైన సితారాను, స్వరమండలమును, తంబూరను, మృదంగములను, పెద్ద తాళను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండి. చాలా గ్రాండ్ గా జరుపుతున్నారు. మనం చూడండి ఈ మధ్యకాలంలో వినాయకుడు ఊరేగించడానికి, లైక్ వినాయకుడు నడపడానికి ఒక డీజేని ఏర్పాటు చేసి 10-20 మంది ఏం చేస్తారు, గంతులు వేస్తూ ఉంటారు. ఆ గంతులు చూడడానికి వీధిలోని ప్రజలందరూ బయటికి రోడ్డు మీద వెళ్ళిపోయి చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చూడండి ఎంత మంది ఉన్నారో, దాదాపుగా 30,000 మంది. ఇక్కడ రాయబడి ఉన్న సంఖ్య ఉంది, 30,000 మంది ఏం చేస్తూ ఉన్నారు, ఆ యొక్క మందసం ముందు వెనక నిలబడి ఉన్నారు. తర్వాత వాళ్ళు చేస్తున్న పని ఏంటి, సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధమైన సితార. చూడండి ఇక్కడ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి రాయబడిన సితార, స్వరమండలం, తంబుర, మృదంగం, పెద్ద తాళ. అంటే 5 రకాల ఇన్స్ట్రుమెంట్స్, సౌండ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. అంటే ఒక ఇన్స్ట్రుమెంట్ చేసే సౌండ్ దాదాపుగా ఒక ప్రాంతం మొత్తం వినబడుతుంది, ఒక ఊరు మొత్తం వినబడుతుంది. అంటే అంత పెద్ద శబ్దం వచ్చే విధంగా వీళ్ళు గోల చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే చాలా గ్రాండ్ చేస్తున్నారు. చిన్న చిన్నగా ఏదో అందరికి తెలియనట్టు సీక్రెట్ తీసుకుని వెళ్ళట్లే. మందసాన్ని ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతంకి వెళ్ళాలంటే దాదాపుగా దగ్గరలో చాలా ఊర్లు ఉంటాయి కదా, ఆ ఊర్లందరికీ తెలియాలని చెప్పి దావీదు ప్లాన్ చేసుకొని ఆ యొక్క మందసాన్ని తీసుకెళ్ళడానికి ప్లాన్ చేశాడు. ప్లాన్ చేసి 30,000 మందిని ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి అందరిని తీసుకొస్తూ ఉన్నాడు. వాళ్ళందరికీ ఖర్చులు అవుతాయి కదా, వాళ్ళందరికీ భోజన ఖర్చులు ఉంటాయి, వాళ్ళందరికీ ఆహారం పెట్టాలి, వాళ్ళందరికీ నీళ్ళు ఇవ్వాలి, ఎంతో ఖర్చు పెట్టి ఉంటాడు దావీదు, ఎంతో ఖర్చు పెట్టి ఉంటాడు. దానికోసం ఇన్ని రోజుల్లో ప్లాన్ చేసుకున్నాడు, బహుశా ఇన్ని సంవత్సరాలు ప్లాన్ చేసుకున్నాడేమో మనకు తెలియదు. అయితే వీళ్ళందరినీ ప్లాన్ చేసుకొని ఈ యొక్క వాయిద్యాలు వాయించుకుంటూ చాలా గ్రాండ్గా తీసుకొస్తూ ఉన్నారు. 6వ వచనం చూడండి. వారు నాకోను కళ్ళం దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసం పట్టుకొనగా. చూడండి అక్కడ ఒక కళ్ళం ఉంటది, నాకోను అన్న కళ్ళం ఉంది. ఆ కళ్ళం దగ్గరికి వీళ్ళందరూ వస్తున్న సందర్భంలో ఎడ్లకు కాలు జారింది. బహుశా బురద ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఒక గుంత ఉండొచ్చు అనుకుంది. ఆ కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసాన్ని పట్టుకొనగా యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతను మొత్తగా అతను అక్కడనే మందసం పడి చనిపోయాడు. యెహోవా ఉజ్జాకు ప్రాణదోషను కలుగజేయగా దావీదు వ్యాకులు పడి ఆ స్థలమునకు పెరెజ్ ఉజ్జా అని పేరు పెట్టాడు.
నేటికి అదే దానికి అదే పేరు. ప్రియమైన వారలారా, ఉజ్జా అనే చిన్న కుమారుడు ఉన్నాడు. ఎవరు? అబీనాదాబు యొక్క కుమారుడు ఉజ్జా ఉన్నాడు. ఉజ్జా వెనక నడుచుకుంటూ వస్తున్నాడు, మందసం వెనక సెక్యూరిటీ గార్డులో నిలబడి ఉన్నాడు. వారితో పాటు మృదంగాలు వాయిస్తున్న అందరితో పాటు చూస్తున్నాడు, సంతోషంగా ఉన్నాడు, పాటలు పాడుతున్నాడు, ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటే అంతవరకు 20 సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాల వరకు తన ఇంట్లోనే ఉంది ఆ యొక్క మందసం. తన ఇంటి నుంచి దావీదు ఇంటికి వెళ్తుంది, రాజు ఇంటికి వెళ్తుందంటే, అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక వస్తువు రాజు ఇంటికి వెళ్తుందంటే చాలా ఆనందమే కదా. అంటే ఒక వస్తువు తన ఇంటి నుంచి రాజు గారికి ఇస్తున్నామంటే చాలా ఆనందంగా ఉండి ఉంటాడు, బహుశా చాలా ఆనందంగా ఉండి ఉంటాడు. ఆనందంతోనే ఆ ఉజ్జా కూడా చాలా హ్యాపీగా హుందాగా పాటలు పాడుకుంటూ సరదాగా వెళ్తున్నాడు. సరదాగా వెళ్తుంటే ఏం జరిగింది? ఆ ఎడ్లకు కాలు జారిపోయి, ఆ కాలు జారడంతో ఆ మందసం జస్ట్ మూవ్ అయ్యి వెనక అలా పడిపోతుంది. పడిపోతుంటే ఏం చేశాడు ఉజ్జా? జస్ట్ దాన్ని పట్టుకున్నాడు అంతే. పట్టుకోగానే దేవుని కోపం రగిలిపోయింది, దేవునికి చాలా కోపం వచ్చింది. వెంటనే అక్కడక్కడే దేవుడు ఆ ఉజ్జాని చంపేశాడు. అక్కడికక్కడే ఉజ్జా చనిపోయాడు. ఈ ఉజ్జాకు ప్రాణదోషం కలుగజేయగా దావీదు వ్యాకులు పడి ఆ పొలాన్ని, ఆ యొక్క స్థలానికి ఫెరేజ్ అని పేరే పెట్టాడు చూస్తాం. సో కింద ఫుట్ నోట్లు ఉంటుంది, వినాశం అని ఉంటుంది. అంటే అక్కడ జరిగింది వినాశం. సో దానికి ఫెరేజ్ అని పేరు పెట్టి ఏం చేస్తారు? ఆ దినమున యెహోవా మందసం నా యొద్ద ఎలాగుండును అనుకొని దావీదు యెహోవాకు భయపడి, ఇక్కడ భయపడ్డాడు. అసలు ముందు దేవునికి అడిగాడో లేదో కూడా తెలియదు. నేను మందసాన్ని యాక్చువల్గా మందిరం కట్టేటప్పుడు అడిగాడు. మందిరం కట్టాలనుకున్నప్పుడు దేవుడు చెప్తాడు, నువ్వు కట్టాల్సిన పని లేదు, నీ యొక్క కుమారుడు కడతాడు, నువ్వు కట్టకూడదు, నీకు అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పి అక్కడ దావీదు తెలియజేస్తాడు. బట్ ఇక్కడ దేవునికి అడగలే, మందసాన్ని తీసుకొస్తాను దేవునికి అట్లీస్ట్ అడగలే. అడుగుంటే దేవుడు చెప్పేవాడు నీకు అవకాశం లేదని. కానీ ఇక్కడ దావీదు దేవునికి అడగలేదు. చూడండి ఏం జరిగింది. ఆ దినమున యెహోవా మందసం నా యొద్ద ఎలా ఉంటది అని చెప్పేసి దావీదు ఏం చేస్తాడండి? యెహోవాకు భయపడి యెహోవా మందసమును దావీదు పురంలోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకుని ఆచరించాడు. చూడండి, అక్కడ ఓబేదెదోము అనే పర్సన్ ఉంటాడు, ఎక్కడో మనకు పరిచయం అయ్యాడు. వీలైతే వచ్చే వారం దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ ఓబేదెదోము ఇంట ఈ యొక్క మందసాన్ని తీసుకెళ్లి పెట్టేస్తారు. తను యాక్చువల్గా దావీదు పురానికి తీసుకెళ్లాలనుకున్నాడు, దావీదు రాజ్యంలోకి తీసుకెళ్లాలనుకున్నాడు, యెరూషలేములోకి తీసుకువెళ్ళాలనుకున్నాడు. కానీ తన ఆలోచన ఏమైంది? తారుమారైపోయింది. ఓబేదెదోము ఇంటికి ఆ మందసం వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా మన ఆలోచనలు వేరు, మరలా చెప్తున్నాడు, ఎప్పుడు కూడా మన ఆలోచన వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? యాక్చువల్గా ఫిలిష్తీయుల నుంచి అబీనాదాబు ఇంటికి వచ్చింది. అబీనాదాబు ఇంటి నుంచి ఇప్పుడు ఓబేదెదోము ఇంటికి వచ్చింది. యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళాలి? దావీదు పురానికి వెళ్ళాలి, దావీదు రాజ్యానికి వెళ్ళాలి, దావీదు దగ్గరికి వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఓబేదెదోము ఇంటికి వచ్చేటట్లు మనం చూస్తాం. రైట్. అయితే ప్రియమైన వాళ్ళారా, ఇది చదువుతున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. యాక్చువల్గా ఉజ్జా ఎందుకు చనిపోవాలి, ఉజ్జా చేసిన తప్పు ఏంటి అని నేను ఆలోచన చేశాను. ఇలా ఆలోచన చేస్తున్నప్పుడు మనకు కొన్ని పాయింట్స్ అనేవి దేవుడు మనకి దాని నుంచి నేర్పించాడు. ప్రియమైన వాళ్ళారా, ఉజ్జా ఎందుకు చనిపోయాడు, అసలు కారణం ఏంటి, అసలు చేసిన తప్పు ఏంటి? యాక్చువల్గా మనం ఆలోచన చేద్దాం. ఆ మందసం పడిపోతుంది, ఆ మందసం జారిపోతుంది. జారిపోతుంది కాబట్టి ఉజ్జా దాని మీద చేసాడు, ఉజ్జా దాని మీద చెయ్యేశాడు. చేయడం ద్వారా దేవుని యొక్క కోపం తన మీద రగులుకుంది. రగులుకోవడంతో వెంటనే అక్కడ మనం చనిపోయేటట్లు మనం చూస్తాం. అసలు దేవుడు తనను చంపడానికి గల కారణాలు ఏంటి, చంపడానికి గల కారణాలు ఏంటో దేవుడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పాడు, కొన్ని రూల్స్ చెప్పాడు. ఆ మందసాన్ని తయారు చేస్తున్నప్పుడే మోషేకి కొన్ని రూల్స్ చెప్పాడు. ఆ రూల్స్ బట్టి చూస్తే మనము ఉజ్జా చనిపోవడంలో తప్పు లేదనే విషయాలు మనం గమనించవచ్చు. చూద్దాం అసలు ఉజ్జా చనిపోవడానికి కారణాలు ఏంటి, ఆ మందసానికి దేవుడు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటో మనకు సంఖ్యాకాండంలోని ఒక అధ్యాయంలో రాయబడుతుంది. నేను వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఈ యొక్క సంఖ్యాకాండంలో మనకి ఈ యొక్క మందసాన్ని తయారు చేసినప్పుడు దేవుడు కొన్ని రూల్స్ చెప్తాడు. ఆ మందసాన్ని ఎలా తయారు చేయాలి, ఆ మందసానికి ఎంత కొలత ఉండాలి, ఆ మందసానికి ఏ క్లాత్తో కప్పాలి, ఎలా తయారు చేయాలనే విషయాలు మనకి ఇక్కడ రాయబడి ఉంటాయి. యాక్చువల్గా మందసాన్ని ఎలా తయారు చేయమని దేవుడు చెప్తాడంటే తుమ్మ చెట్టు చెక్కతో మందసాన్ని తయారు చేయమని చెప్తాడు. తుమ్మ చెట్టు ఇప్పుడు మనకి ఎర్ర చందనం ఉంది కదండి, ఎర్ర చందనం కంటే చాలా కాస్ట్, ఎర్ర చందనం కంటే చాలా కాస్ట్ తుమ్మ చెట్టు. అది ఎక్కడ దొరకదు, చాలా రేరుగా దొరుకుతాయి. ఆ తుమ్మ చెట్టుతో మందసాన్ని తయారు చేయమని చెప్తాడు. దాని కొలతలు ఉంటాయి, దాని కొలతల గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ కొన్ని కొలతలు ఉంటాయి. ఆ కొలతలతో చేయమని చెప్తాడు. కొలతలతో నాలుగు పక్కలు కప్పిన తర్వాత ఆ యొక్క బాక్స్ రెడీ అవుతుంది కదా, ఆ బాక్స్ రెడీ అవుతుంది, పెట్టి రెడీ అవుతుంది. ఇంత పెద్ద పెట్టి రెడీ అయిన తర్వాత చుట్టుపక్కల బంగారు పూతతో కప్పమని చెప్తాడు. చుట్టుపక్కల బంగారు పూతతో కప్పమని చెప్తాడు. ఆ తర్వాత బంగారు పూతతో కప్పిన తర్వాత ఆ యొక్క మందసాన్ని మోయడానికి రెండు అడ్డుకర్రలు పెట్టాలి. ఇటు పక్క ఇటు పక్క నలుగురు మొయ్యాలి. నలుగురు మొయ్యడానికి రెండు అడ్డుకర్రలు పెట్టి దాన్ని కూడా తుమ్మ చెట్టుతోనే తయారు చేయాలి. అది కూడా ఆ యొక్క తయారు చేసిన తర్వాత ఆ యొక్క అడ్డుకర్రలని బంగారు పూతతో కప్పేయాలని చెప్తాడు. ఓకే, అసలు యాక్చువల్గా ఇంతకీ ఆ యొక్క మందసంలో ఏముంటారు, మందసం యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ మందసంలో ఉండే ఆ యొక్క మూడు వస్తువులు ఉంటాయి. ఆ యొక్క మందసంలో మూడు వస్తువులు ఉంటాయి. మొట్టమొదటిగా మోషే గారితో దేవుడు రాయించిన 10 ఆజ్ఞలు రాతి పలకలు దాంట్లో ఉంటాయి. మొట్టమొదటి ఏముంటాయి, మోషే గారు రాయించిన 10 ఆజ్ఞలు పలకల మీద రాశారు కదండి, 10 ఆజ్ఞలు దాంట్లో ఉంటాయి. రెండోదిగా మన్నా ఉంటది. రెండోదిగా ఏంటంటే మన్నా ఉంటది. ఒక బంగారు చిన్న బౌల్లో మన్నాని దేవుడు పెడతాడు. మీ అందరూ అనుకోవచ్చు మన్నా అంటే ఏంటని. మన్నా అంటే దేంతో దాన్ని పోల్చలేమండి, ఎందుకంటే అది పరలోకం నుంచి వచ్చిన ఆహారం.
దాని యొక్క రుచి కానీ, దాని యొక్క రంగు కానీ, దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే దానికి ప్రపంచంలో దేంతో కూడా పోల్చలేం, మన్నా అంత గొప్పగా ఉంటుంది. సో దాన్ని దేంతో పోల్చొద్దు. ఓకే, పరలోకం నుంచి వచ్చిన ఆహారంగా మనం పరిగణిద్దాం. ఓకే, పరలోకం నుంచి వచ్చిన ఆహారం మన్నా, అది ఒక కొంచెం ఒక చిన్న బౌల్లో పెడతారు. అదేవిధంగా మూడోదిగా అహరోను యొక్క కర్ర ఉంటుంది ఈ మందసంలో. దాని ప్రత్యేకత మందసంలో ఈ మూడు వస్తువులు ఉంటాయి. ఏంటంటే, ఒకటి దేవుడి పదాజ్ఞలు ఉంటాయి, రాతి పలకలు ఉంటాయి. రెండోదిగా మన్నా ఉంటది, మూడోదిగా అహరోను కర్ర. ఈ మూడు దానిలో పెట్టి ఈ యొక్క మందసాన్ని దేవుడు ఏర్పాటు చేయమని చెప్తాడు. రైట్, ఇది మందసంలో ఉండే ప్రత్యేకత. అయితే ఈ యొక్క ఉజ్జాగా చనిపోవడం గల కారణాలు ఏంటో మీకు మొట్టమొదటిగా తెలియజేస్తా. ఓకే, ఆ కారణాలు ఏంటంటే చూడండి, మీకు సంఖ్యాకాండంలో 4 అధ్యాయుల ఇన్స్ట్రక్షన్స్ అన్ని దేవుడు చెప్పిన తర్వాత చిట్ట చివరిగా కొన్ని ఇన్స్ట్రక్షన్ చెప్తాడు. ఆ ఇన్స్ట్రక్షన్ ఈ యొక్క ఉజ్జా చనిపోవడం గల కారణం. 15వ వచనం, సంఖ్యాకాండం 4వ అధ్యాయం 15వ వచనం మీరు చూస్తే వీలైతే చూడగలండి. సంఖ్యాకాండం 4వ అధ్యాయం 15వ వచనం, 15వ వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. దండు ప్రయాణమైనప్పుడు అహరోను అతని కుమారులను పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణాన్నింటినీ కప్పుట ముగించిన తర్వాత కహాతీయులు దాన్ని మోయవలెను. అయితే వారు చావకుండునట్లు పరిశుద్ధమైన దాన్ని ముట్టకూడదు. ఇవి ప్రత్యక్షపు గుడారంలో కహాతీయుల యొక్క భారం. దేవుడు చెప్పాడు, కొన్ని రూల్స్ చెప్పాడు. అయితే మీరు ఆ యొక్క ట్రావెలింగ్ చేసేటప్పుడు, ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు, మీ యొక్క ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మీరు మందసాన్ని ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆ మందసాన్ని మోయడానికి ఎవడు పడితే ఆడు మోయకూడదు, ఎవరు పడితే వాళ్ళు దాన్ని మోసేయకూడదు, ఎవరు పడితే వాళ్ళు ఎక్కించకూడదు, ఏం చేయకూడదు. ఎవరు మోయాలంటే కహాతీయులు మాత్రమే మొయ్యాలి, కహాతీయులు మాత్రమే మొయ్యాలి. ఇజ్రాయెల్ ప్రజల్లో కహాతీయులది అనేది ఒక తెగ ఉంటుంది. ఆ తెగ మాత్రమే మొయ్యాలని దేవుడు చెప్తాడు. ఆ తెగ మాత్రమే దేవుడు మొయ్యాలని చెప్తాడు. కానీ ఇక్కడ మోసింది ఎవరు? కొత్త ఎడ్లు అని రాయబడింది. అంటే కొత్త బండి ఒకటి తయారు చేయించి ఎడ్ల ద్వారా అది దేవునికి నచ్చలే, దేవునికి నచ్చలే. దేవుడు ఏం చెప్పాడు? కహాతీయులు మొయ్యాలి, వాళ్ళే మొయ్యాలి, వాళ్ళు మోసుకుంటూ పోవాలని చెప్పాడు. కానీ ఇక్కడ ఏం చేశారు? కొత్త బండి ఒకటి తయారు చేయించి ఎడ్ల ద్వారా నడిపించారు. మనం కూడా దేవుడు చాలాసార్లు మనకు కొన్ని చెప్తాడు, కొన్ని మాటలు చెప్తాడు. దాన్ని మనం ఏం చేస్తాం? మోడర్న్ గా ప్రయత్నం చేస్తాం. వీళ్ళు కూడా మోడర్న్ గా ఏం చేశారు? కహాతీయులు ముగియాలని తెలుసు. ఇజ్రాయెల్ ప్రజలు చాలా మంది ఉన్నారు కదా, బైబిల్ చదువుతున్న వాళ్ళు, రోజు చదువుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి తెలిసే ఉంటది. కానీ దావీదు కూడా ఆలోచన రాలేదు. దావీదు కూడా మోడర్న్ గా ప్రయత్నం చేశాడు, ఎడ్ల బండి మీద తీసుకెళ్దామని. అంటే ఎడ్లు కొత్త బండి మీద తీసుకెళ్తే ప్రత్యేక ఆకర్షణ కనబడుతుంది కదా, సో అలా ప్లాన్ చేసుకున్నాడు. కానీ అది వర్కౌట్ అవ్వలే. కహాతీయులు మొయ్యాలి అని దేవుడు చెప్పాడు, ఖచ్చితంగా చెప్పాడు. కానీ కొత్త ఎడ్ల బండి మీద మనం మోసేటట్లు మనం చూస్తాం. అందుకే ప్రధాన కారణం ఏంటంటే దేవుడు చెప్పించి కూడదు. రెండవదిగా చూడండి, అక్కడ అదే వచనంలో అయితే వారు చావుకున్నట్లు పరిశుద్ధమైన దాన్ని ముట్టకూడదు, పరిశుద్ధమైన దాన్ని ముట్టకూడదు. దేవుడు మరలా మరలా చెప్పాడు. చూడండి, మీకు 7వ అధ్యాయం, మళ్ళీ సంఖ్యాకాండ 7వ అధ్యాయంలో 9వ వచనంలో కూడా అదే విషయం కనబడుతుంది. 7వ అధ్యాయం 9వ వచనంలో కూడా కనబడుతుంది. కహాతీయులకి లేదు, ఎలాగనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది, తమ భుజముల మీద మోయుటయే వారి పని కనుక వారి వాహనం నియమింపలేదు. వారికి వాహనాలు నియమింపలేదు, వాహనాల మీద తీసుకెళ్ళకూడదు. దేవుడు చెప్పాడు. ఈ రూల్స్ అన్ని ఉన్నాయి, రూల్స్ అన్ని ఉన్నాయి. ఇవన్నీ చదువుకున్నారు. ధర్మశాస్త్రం రోజు చదువుతారు కదా, ధర్మశాస్త్రం రోజు చదివిస్తాడు దావీదు. కానీ తనకి ఆలోచన రాలేదు. ఏమైంది? ఎడ్ల బండి మీద మోసుకెళ్ళేటట్లు మనం చూస్తాం. దాన్ని కహాతీలే మొయ్యాలి, రెండోది ఎవరు దాన్ని ముట్టకూడదు అని రాయబడి ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఒక 2000 అదే 2500 వోల్ట్లు కలిగిన ఒక ఏదైనా దాని దగ్గరికి వెళ్ళకూడదు, డేంజర్, అపాయం అని ఉంటుంది. ప్రతి బోర్డు మనం చూడండి, చాలా హై వోల్ట్స్ ఉంది, దాన్ని ముట్టకూడదు అని రాయబడి ఉంటుంది. అది నీకు తెలిసి ముట్టినా తెలియకుండా ముట్టినా ఏమవుద్ది? ఖచ్చితంగా కరెంట్ షాక్ తగులుతుంది, బూడిదైపోతాం, ఖచ్చితంగా అయిపోతాం. ఎందుకు అయిపోతాం? దాన్ని ముట్టకూడదని దాని మీద రాయబడి ఉంటుంది కదా. అలాంటి దాన్ని ముడితేనే మన ప్రాణాలు కోల్పోతామే. అలాంటిది సాక్షాత్తు దేవుడే చెప్పేటప్పుడు ఎలా ముడతారు? దేవుడే చెప్పాడు, దానికి ఏదైనా మందసాన్ని పడిపోవచ్చు, కింద పడిపోవచ్చు, కానీ దాన్ని ముట్టకూడదు. దేవుడు ముట్టకూడదు అంటే ముట్టకూడదు అంతే. కానీ ఇక్కడ ఉజ్జా ఏం చేశాడు? పడిపోతుందనే తొందరలో తను ముట్టుకున్నాడు, ముట్టి ప్రాణాలు కోల్పోయాడు. మూడోదిగా మొట్టమొదటి ఏంటి? కహతీలే మొయ్యాలి, కానీ ఎడ్ల ద్వారా మోయించారు. రెండోదిగా దేవుడు ముట్టకూడదని చెప్పేటప్పుడు ముట్టాడు. రెండు తప్పుల. మూడోది ఏంటి తెలుసా? దాదాపుగా 20 సంవత్సరాలు మనం ఉందని మనం మాట్లాడుకున్నాం. ఎవరింట? అబీనాదాబు ఇంట. అంటే అబీనాదాబు కుమారుడే ఉజ్జా కదా. వాళ్ళ ఇంట 20 సంవత్సరాలు దాదాపుగా ఈ మందసం ఉండడంతో రోజు చూస్తున్న వస్తువు ప్రతిరోజు తనకు కనబడుతుంది. తన ఇంట ముందే ప్రతిరోజు దానికి ప్రతిరోజు పూజ చేస్తున్నారేమో, అంటే దేవుని యొక్క మందసం కదా, ప్రతిరోజు దాన్ని ఆరాధన చేస్తున్నారేమో. అయితే ప్రతిరోజు రోజు చూస్తున్నాడు కాబట్టి ఆ వస్తువు తనకి ఎలా కనబడింది? ఒక సహజమైన వస్తువు, క్యాజువల్ గా తీసుకున్నాడు. క్యాజువల్ గా లైక్ సరే ఏమవుద్దిలే, రోజు మనం చూస్తున్న వస్తువే కదా, రోజు మన పక్క ఉన్న వస్తువే కదా అని చెప్పి జస్ట్ క్యాజువల్ గా తీసుకున్నాడు, లైట్ తీసుకున్నాడు అంతే. ఆ లైట్ తీసుకోవడమే తన ప్రాణాలు కోల్పోయే విధంగా చేసింది అనమాట. అంటే చులకనగా చూశాడు ఆ వస్తువుని, 20 సంవత్సరాలు అలా ఉంది, ఏం కాలేదు, ఇప్పుడు ఏమైపోద్దని చులకనగా చూసి తన ప్రాణాలు కోల్పోయేటట్లు మనం చూస్తాం. చూసారా, ఉజ్జా చేసిన తప్పులు కొన్ని ఉన్నాయి. ఆ తప్పులు చేయడం ద్వారానే తన ప్రాణాలని కోల్పోయేటట్లు మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క మందసాన్ని తీసుకువెళ్ళేటప్పుడు ఉజ్జా ప్రాణాలు కోల్పోతాడు. అది అయిపోయిన తర్వాత మనం ఆ యొక్క మందసాన్ని ఆ ఓబేదెదోము ఇంట్లో పెట్టేటట్లు మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, మీకు విషయం, మీరు ఇక్కడ విషయం గమనించండి. యాక్చువల్గా ఉజ్జా మందసం మీద చేయడంతో చనిపోతాడు. కానీ ఫిలిస్తీన్లు ఉజ్జా కంటే ముందుగా ఈ యొక్క మందసాన్ని వాళ్ళ యొక్క దేశానికి తీసుకెళ్తారు. వాళ్ళ యొక్క దేశానికి తీసుకెళ్తారు. తీసుకెళ్తున్నప్పుడు ఫిలిస్తీన్లకు మాత్రం ఏం కాదు, ఫిలిస్తీన్లు మాత్రం ఏం కాదు. దాన్ని ముడతారు, తీసుకెళ్తారు, వాళ్ళ మట్టుకు వాళ్ళ ఇష్టానుసారంగా తీసుకెళ్ళిపోతారు, కానీ వాళ్ళకి ఏమీ కాదు. కానీ ఉజ్జా మాత్రం ఇక్కడ చనిపోయాడు. దానికి కారణం ఉంది, ఏంటో తెలుసా? అంతవరకు ఇజ్రాయెల్ రాజ్యంలో ఉన్నప్పుడు ఆ మందసానికి శక్తి అనేది ఉండేది. ఇజ్రాయెల్ రాజ్యంలో ఉండేటప్పుడు ఆ యొక్క మందసాన్ని దేవుని సన్నిధి దాంట్లో ఉండేది. దేవుని సాదృశ్యంగా దాన్ని భావించేవారు. దేవుని యొక్క సాదృశ్యంగా దాన్ని భావించారు. ఎందుకంటే దేవుడే దాంట్లో శక్తిని ఉంచాడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు నా మాట వినట్లే కాబట్టి దీంట్లో నా శక్తిని పెడతా, దీంట్లో నా సన్నిధిని పెడతా, దీన్ని గుర్తుగా నన్ను ఆరాధన చేస్తారేమో అని చెప్పి దేవుడు జస్ట్ ఆ పెట్టెలో, అనగా ఆ మందసంలో దేవుని యొక్క సన్నిధిని పెట్టాడు. దేవుని యొక్క సన్నిధిని పెట్టాడు కాబట్టి ఇజ్రాయెల్లో ఉన్నంత వరకు ఆ మందసానికి శక్తి అనేది ఉంది. ఇజ్రాయెల్లో ఉన్నంత వరకు ఆ మందసంలో దేవుని యొక్క సాదృశ్యం అనేది ఉంది. ఇజ్రాయెల్లో ఉన్నంత వరకు దేవుని సన్నిధి అనేది, దేవుని యొక్క ప్రత్యక్షత అనేది ఆ యొక్క మందసానికి ఉంది. ఎప్పుడైతే ఆ యొక్క ఫిలిస్తీన్లు దాన్ని తీసుకెళ్ళిపోయారో, ఎప్పుడైతే ఫిలిస్తీన్లు దాన్ని పట్టుకెళ్ళిపోయారో, ఆ యొక్క ప్రత్యక్షత మందిరంలో ఆ యొక్క మందసంలో లేదు. జస్ట్ నార్మల్ గా ఒక పెట్టెలా ఉండిపోయింది అంతే. జస్ట్ నార్మల్ ఒక పెట్టెలా ఉంది. అంటే ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మాట వినడం పూర్తిగా మానేశారు. దేవుని యొక్క మాట వినడం మానేశారు. మానేయడంతో దేవుడు మందసాన్ని కూడా దేవుడు విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టడం కారణంతోనే ఆ మందసంలో ఏ శక్తి లేదు, ఆ మందసంలో ఈ యొక్క బలం లేదు, ఈ యొక్క దేవుని యొక్క సన్నిధి కూడా లేదు. అందుకే ఫిలిస్తీన్లు తీసుకెళ్ళినప్పుడు ఏమీ కాలేదు మందిర ఆ యొక్క మందసానికి ఏమీ కాలేదు, ఎవరు అందరూ బతికే ఉన్నారు. కానీ యొక్క మరలా ఎప్పుడైతే ఇశ్రాయేల్లోకి తీసుకొస్తారో దేవుని యొక్క ప్రత్యక్షత మరలా ఆ యొక్క మందసంలో మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈ యొక్క సందర్భాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? మీ అందరికీ ముందు విషయం చెప్పాలి. సంసోను తన బతికినంత కాలం దేవుని యొక్క సన్నిధి తనతో ఉంది, దేవుని యొక్క బలం తనతో ఉంది, దేవుని యొక్క ప్రత్యక్షత తనలో ఉంది. ఉన్నంత వరకు కూడా ఎప్పుడైతే తప్పు చేశాడో దేవుని యొక్క సన్నిధి తన దగ్గర నుంచి వెళ్ళిపోయింది. వెంటనే ఏమయ్యాడండి? తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. దేవుడు మనతో ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, దేవుడు మనలో ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, దేవుని శక్తి మనలో పనిచేస్తున్నాడు బాగానే ఉంటుంది, దేవుని యొక్క సాదృశ్యం మనలో ఉన్నంత బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడో, ఎప్పుడైతే మనం దేవునికి వేరుగా ఉండాలని ప్రయత్నం చేస్తామో, మన యొక్క కామన్ అయిపోతుంది. మన పరిస్థితి ఎలా అయిపోద్ది? తారుమారు అయిపోద్ది. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మందసాన్ని ఇచ్చి ఆ యొక్క ఫిలిస్తీన్కి ఇచ్చిన తర్వాత చాలా శ్రమలు పడేటట్టు మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో చాలా శ్రమలు పడతారు. వాళ్ళు అనుకున్నారు ఆ మందసం మనం దగ్గర తెచ్చుకుందాం, ఆ మందసం మనలో కలుపుకుందాం అనుకున్నారు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఆ మందసంలో ఏం లేదు, దేవుని విడిచిపెట్టేశాం, దేవుణ్ణి దూరం చేసుకున్నాం. దేవునికి దగ్గరగా మనం ఉంటేనే మనం బతుకుంటాం, దేవుని దగ్గరగా ఉంటేనే మనం బాగుపడతాం అనే విషయాలు వాళ్ళు మర్చిపోయారు. అందుకే మందసాన్ని చూపించి దేవుడు అంటాడు, మందసంలో ఏం లేదు, ఆయన దాంట్లో జస్ట్ నా ప్రత్యక్ష ఉంది, కానీ నన్ను విడిచిపెడితే మీరు బాగుపడలేరు, నన్ను మర్చిపోతే మీరు నాశనం అయిపోతారని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు ప్రియమైన వాళ్ళారా, మనం విషయం గమనించాలి. ఈరోజు మా యొక్క మందసం కంటే దేవుడు చాలా ప్రత్యేకమైన వాడు. ఆ మందసంలో ఏం లేదు, జస్ట్ మనుషులతో తయారు చేయబడింది. కానీ ఈరోజు దేవాదేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. ఈరోజు దేవుడు మనందరినీ పట్టుకోవాలని ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుడు మనందరి దగ్గర ఉండాలని ఆశపడుతున్నాడు. కానీ మనమే అనేకమైన పనులు కల్పించుకొని అనేకమైన విషయాల్లో మనం దేవుణ్ణి ఏం చేస్తున్నాం? దేవుణ్ణి మర్చిపోతున్నాం. మనం ఆదివారం మార్నింగ్ వాక్యంలో విన్నాం కదా, దేవుని మర్చిపోతున్నాం అనే విషయాలు మనం నేర్చుకున్నాం. ఈరోజు దేవుని మర్చిపోతే, దేవుణ్ణి విడిచిపెట్టేస్తే దేవుడు కూడా నిన్ను ఖచ్చితంగా విడిచిపెట్టేస్తాడు. దేవుని విడిచిపెట్టేటప్పుడు మన పరిస్థితి ఎలా అయిపోద్దండి? ఖచ్చితంగా తారుమారు అయిపోద్ది. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా దేవుని విడిచిపెట్టే చాలా శ్రమలు అనుభవించారు. ఇజ్రాయెల్ ప్రజలందరూ దేవుని విడిచిపెట్టేసే చాలా భయంకరమైన ఇబ్బందులు అనుభవించారు. ఈరోజు దేవుని నువ్వు కూడా విడిచిపెట్టేస్తే ఖచ్చితంగా శ్రమలు అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దేవుని చేయి పట్టుకోవడం, దేవుని చేయి పట్టుకొని మనందరం నడవాలి. దేవుని దగ్గరగా ఉండడం నేర్చుకోవాలి. ఇందాక చెప్పాను, మందసంలో ఏమీ లేదు, దేవుని ప్రత్యక్ష ఉందంతే. ఈరోజు దేవుని చెంత నువ్వు ఉంటే దేవుడు నీ పక్కనే ఉంటాడు. దేవుని పక్షాన నువ్వు నిలబడితే దేవుడు నీ పక్షాన నిలబడతాడు. కాబట్టి అలా మనం దేవునితో నడవడానికి ప్లాన్ చేసుకోవాలి. దేవునితో మనం నడవడానికి మనం ఇష్టపడాలి. అలా నడిచే రోజు, అలా దేవునితో తిరిగే రోజు, అలా దేవునితో ఐక్యత కలిగి దేవుని చేయి పట్టుకుని నడిచే రోజు నీ బతుకు అనేది, మన బతుకు అనేది ఖచ్చితంగా మారుతుంది. మన బతుకుల్ని దేవుడు చక్కని మార్గంలో నడిపిస్తాడు. అలా మనం అందరం ముందు కొనసాగుతూ మనం అలా కొనసాగాలని ఆశపడుతూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న మాటలు దేవాదేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.